హలో అందరికీ, ఈరోజు అయితే మా గార్డెన్లో నారింజకాయలు మేము హార్వెస్ట్ చేయబోతున్నాం. ఫుల్గా కాస్తుంది అనమాట. అసలు వర్షం కదా, ఈ మధ్య మేము గార్డెన్లోకి దిగలేదు. ఈరోజు వెళ్తున్నాం. ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను గార్డెన్ వర్షంలో. మెట్లంతా చూడండి ఎలాగా నాచు పట్టేసినాయో.
ఇది ఇది ఉన్నదంటే ఇలా వస్తున్నా.
అసలు గార్డెన్ అంతా కూడా నాకు కొంచెం ఇప్పుడు తెరిపించిందని వచ్చాము. ఎలా అయిపోయిందంటే మొత్తం పిచ్చి మొక్కలు వచ్చేసినాయి గార్డెన్ నిండా. ఇంకా దోమలు ఒకటి, దోమలు ఏంటో నా మీదే అటాక్ చేస్తాయి ఎప్పుడు కూడా. చూసారా గార్డెన్ అంతా ఎలాగైపోయిందో, మొత్తం పిచ్చి మొక్కలు వచ్చేసాయి.
ఇంక ఈరోజు అయితే నారింజకాయలు కోద్దాం, వర్షంలోని ఉప్పు కారం వేసుకుని తింటే భలే ఉంటుందని చెప్పేసి పొద్దు పొద్దున్నే గార్డెన్ మీద పడ్డామన్నమాట. లాస్ట్ టైం ఇక్కడ మనం చాలా పసుపు అయితే హార్వెస్ట్ చేసాము. ఈ సంవత్సరం ఇంక ఇక్కడ పెట్టలేదు. ఇక్కడ అప్పుడు ఉండిపోయిన దుంపల ద్వారా వచ్చిన మొక్కలు అనమాట ఇవి. అసలు మనకి అవి వస్తాయి కూడా అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడైతే చూస్తున్నారు కదా నల్ల పసుపు అది. ఇక్కడే కాదు, ఇంకా మనం కొంచెం ముందుకు కూడా హార్వెస్ట్ చేసుకున్నాం పసుపు లాస్ట్ ఇయర్. అక్కడ కూడా చిన్న చిన్న దుంపలు ఉండిపోయి అక్కడ కూడా వచ్చేసాయి అనమాట. పసుపు ఎప్పుడు కూడా అంతే, మనం అనుకోకుండా ఉంచేసిన దుంపలు నెక్స్ట్ ఇయర్కి మొక్కలు అయిపోతాయి. మాకు అలాగే అయింది, ఇది సెకండ్ టైం అనమాట అలాగ అవడం. ఇంకా మనం వచ్చిన పని ఏంటి, నారింజకాయలు వద్దామని కదా. ఇంకా నారింజకాయలు అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఒకసారి కోసాను, అప్పుడు నేనే వచ్చుకోవడం వల్ల వీడియో తీయలేకపోయాను. అప్పుడైతే చాలా ఎక్కువ కోసాను. మాకున్న చిన్న మొక్క అయినా సరే మంచిగా హార్వెస్ట్ అయితే వచ్చింది. అంటే ఎక్కువ కాయలు చాలా ఎక్కువ వచ్చినాయి. నేను ఇన్ని ఎక్కువ కాస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది కొని మేము థర్డ్ ఇయర్ కాబట్టి ఇయర్ బాగా కాసిందేమో బహుశా. అంటే కొన్నప్పుడు ఏమన్నారంటే వన్ ఇయర్లోనే కాస్తుందని చెప్పారు, కానీ ఇది థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత కాసింది. నాకు వీడియోగ్రాఫర్ మా అత్తయ్య అనమాట. ఇంకా ఆవిడ సరిగ్గా తీస్తున్నారో లేదో అని, అంటే వస్తుందా లేదా తెలియదు కదా అని చెప్పేసి నాకు అదో టెన్షను. ఇంకా ఎలా అయినా సరే జస్ట్ అలాగా ఫోన్ ఇచ్చేసి నుంచి పెట్టేసాను, ఎలా తీసినా పర్వాలేదు అన్నట్టు. ఇంక నేను కూడా చెప్తున్నాను కిందకి పెట్టాలి పైకి పెట్టాలి అని చెప్పేసి పక్కకి పెట్టేస్తున్నారు. అలా అయింది ఈ వీడియో. ఇంకా కానీ ఎట్టకేలకు ఇలా వచ్చింది అవుట్పుట్. ఇంకా పర్వాలేదులే అన్నట్టుగా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే గార్డెన్లో హార్వెస్ట్ అనేది ఇంకా వీడియో చేయాలి అని లాస్ట్ టైం కూడా చాలా కాయలు అయితే కోసాను కదా. ఇంకా ఈసారి కూడా కోసిస్తే ఇంకా మనం తినేస్తాం, కానీ ఈ గుర్తు అనేది ఉండిపోద్ది కదా వీడియో ద్వారా అన్న అన్నట్టు ఇంకా ఈసారి నేను వీడియో తీయమని చెప్పాను మా అత్తయ్యకి.
ఇంక ఇక్కడైతే తమలపాకు కట్ చేస్తున్నారు. ఎందుకంటే గార్డెన్లో ఉన్నప్పటికీ ఇంటి ముందు తమలపాకు ఉంటే మంచిదని ఈ మధ్య ఆ వీడియోలో చూశారు. ఇంకా అప్పటి నుంచి నేను కూడా పెడదాం పెడదాం అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు పెడితే చక్కగా వెంటనే ఇంకా గ్రోత్ వస్తుంది కదా అన్నట్టు ఇంకా కట్ చేస్తున్నాం. మా దగ్గర ఇంకా పింక్ శంఖం పువ్వులు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి.